హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకి జీతాలు, పెన్షన్లు జమ తాజా సమాచారం అయితే తెలుసుకుందాము. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు జూన్ నెల జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం అండి. సో పదిహేడవ తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగు. సో శాలరీ బిల్ వచ్చినప్పుడు, సో శాలరీ బిల్ గమనిక ఏంటంటే, regular salary will be enabled between eighteenth to twenty fifth in the month. So మనకు ఇది regular payroll will be enabled between seventeenth to twenty fifth in the month అని అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు అప్డేట్ చేశారండి, ఎయిటీన్త్ టు ట్వంటీ ఫిఫ్త్ అని అయితే రావడం జరిగింది. సో ఇది ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. డీడీఓలు బిల్లులు అప్లోడ్ చేయడానికి పద్దెనిమిదవ తేదీ అనగా రేపటి నుంచి అయితే అమలు అవుతుంది. సో అప్లోడ్ చేయడానికి అయితే వీలుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఎయిడెడ్ పాఠశాలల నుంచి గవర్నమెంట్ పాఠశాలలో విలీనమైన ఉపాధ్యాయులకు ఇంతవరకు జెడ్పీపీఎఫ్, ఏపీజీఎల్ఐలు లేవు. అలాగే ఏ ఈ కారణంగా వీరు మే నెల శాలరీ బిల్లులు ఇరవై తొమ్మిది మే రెండు వేల ఇరవై నాలుగున ఎస్టీఓ గారు రిజెక్ట్ చేయడం జరిగింది. ఉద్యోగ సంఘ నాయకుల కోరిక మేరకు ఏలూరు జిల్లా డిటిఓ లేదా ఎస్టీఓతో మాట్లాడి శాలరీ వేయించడం జరిగింది. సో ముప్పై మే రెండు వేల ఇరవై నాలుగు తేదీన వీరికైతే జెడ్పీపీఎఫ్, ఏపీజీఎల్ఐ సంబంధించి పద్నాలుగు జూన్ రెండు వేల ఇరవై నాలుగు తేదీన డిడిఓ గారు కమిషన్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారికి తది తదుపరి విచారణ విధి విధానాల గురించి లెటర్ రాయడం జరిగింది. కమిషన్ గురి వారి గురించి అయితే కమిషన్ గారి నుంచి విధి విధానాలు వచ్చిన వెంటనే తదుపరి చర్యలు అయితే చేపడతారు. రేపు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నెల శాలరీ విషయంలో డిడిఓ, డిటిఓ, ఎస్టీఓ గారితో మాట్లాడి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా చూస్తాము అని ఉద్యోగ సంఘ నాయకులు తెలియజేశారు. సో లేటుగా వచ్చే ఉద్యోగ ఉద్యోగుల సెలవుల్లో కోత పెట్ట పెట్టండి అని కేంద్రం. సో ఎవరైనా ఆఫీసుకు కానీ అట్లా లేటుగా వస్తే వారి జీతంలో కోత పెట్టమని అయితే చెప్తున్నారు. ఉద్యోగుల హాజరుపై కఠినంగా వ్యవహరించాలని అన్ని ప్రభుత్వ శాఖలను కేంద్రం ఆదేశించింది. తరచూ ఆఫీసుకు లేటుగా రావడం, సమయం ముగియకముందే ఇంటికి వెళ్ళిపోవడాన్ని ఉపేక్షించరాదు అని పేర్కొంది. చాలామంది బయోమెట్రిక్ హాజరు వేయడం లేదని కూడా గుర్తించామంది కేంద్రం. ఆలస్యంగా వచ్చిన ముందు వెళ్ళిపోతున్న వారికి సెలవుల్లో కోత పెట్టాలి అనేది కేంద్రం తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించిన తగిన కారణాలు ఏవైతే ఉంటాయో వాటిని నెలలో రెండు సార్లు మాత్రం ఉపయోగించుకోవచ్చు. రోజు గంట మించకుండా లేటుగా రావడాన్ని క్షమించవచ్చు అని అయితే తెలిపింది. అది కూడా నెలకు రెండు సార్లే, మిగతా అన్ని సార్లు కూడా టైం టు టైం అయితే ఉండాలి, బయోమెట్రిక్ కూడా టైం టు టైం హాజరు ఉండాలి అని చెప్పేసి కేంద్రం ఈ విధంగా అయితే నిబంధన తేవడం జరిగింది. సో ఈ వీడియోలో ముఖ్యంగా the regular payroll will be enable between eighteenth to twenty fifth in the month అని అయితే రావడం జరిగింది. సో కాబట్టి రేపటి నుంచి డీడీఓలు జీతాలు మరియు పెన్షన్ల బిల్లులు అప్లోడ్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ముందుగా జీతాల బిల్లులు అయితే అప్లోడ్ అవుతాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో డీడీఓలు కనుక మీ బిల్లును అప్లోడ్ చేసిన తర్వాత మీరైతే స్టేటస్ చెక్ చేసుకోవచ్చు అండి. మీ బిల్లు స్టేటస్ని కూడా రేపటి నుంచి అయితే చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel. Thank you for watching this video.